హాయ్ దోస్తులు, అందరికీ శరణార్థి. నేను మీ అంకిరెడ్డి. అందరు బాగున్నారా? మీరు బాగు దోస్తులు, మీకు నేను ఒక విషయం చెప్పదలుచుకున్నా. ఇక్కడ రోడ్ సైడ్ స్ట్రీట్ ఫుడ్ అని ఒక భోజనం పాయింట్ ఓపెన్ చేస్తున్నాం. అది ఎక్కడంటే forum mall opposite, Nexus mall అంటారు. జేఎన్టీ నుంచి హైటెక్ సిటీ వెళ్ళే రూట్లో grand factory opposite, fish market road దాటిన తర్వాత ఇక్కడ ఈరోజు ఓపెన్ చేసినాం. మా చూద్దామా? ఇది పప్పుచారు నాకలిది. ఇది పర్ద. దీంట్లో ఇంగువ కూడా ఇస్తాం, ఎందుకంటే ఇంగువ ఆరోగ్యానికి చాలా మంచిది. నా కళ్ళు చూపించు ఒకసారి. ఇది దీంట్లో ఇంగువ వేయడం వల్ల మనిషికి అరుగుదల అనేది చాలా బాగుంటుంది. అందువల్ల ఇంగువ కూడా వేయడం జరుగుతుంది. సాంబార్లో చాలా రకాలుగా ములక్కాయ, సొరకాయ, బీట్రూట్, రాడిష్ ఇవన్నీ వేస్తాం. ఇదండి మజ్జిగ. దీంట్లో ఉల్లిగడ్డ ఇవన్నీ వేయడం జరుగుతుంది. చిప్స్, ఈ చిప్స్ అందరూ ముర్రలు, ఎల్లో కలర్ ముర్రలు పెడతారు. మనం మాత్రం ఈ చిప్స్ పెడతాం. ఇవి చాలా తినడానికి స్మూత్గా ఉంటుంది. ములక్కాయ టమాటా కర్రీ, వంకాయ ఫ్రై, వెజ్లో ఒక వంకాయ ఫ్రై కూడా ఉంటుంది. గోంగూర చట్నీ, నెక్స్ట్ అలాగే చపాతీ కూడా ఉంటుంది. మనం అండా బుజ్జి ఇస్తుంటాం, అండా బుజ్జి ఇస్తుంటాం. చాలా బాగుంటుంది చపాతీ కాంబినేషన్. చపాతీ లివర్ ఫ్రై తీసుకోవచ్చు, హెడ్ కర్రీ తీసుకోవచ్చు, బోటి కూడా తీసుకోవచ్చు. అలాగే చేపల పులుసు ఇప్పుడే పెట్టాము, ఓపెన్ అయింది. మన దగ్గర చేప చాలా ఫేమస్గా వెళ్ళిపోతుంటుంది, అందుకే అయిపోయినది ఓన్లీ మినిట్. ఇది చికెన్ సూప్, చికెన్ షార్వా. ఇది వచ్చేసి లివర్ ఫ్రై. ఇది వచ్చేసి chicken fry, bagara rice, white rice. దోస్తులు, మీరు ఈ రూట్లో వస్తే కానీ ఇక్కడికి వచ్చి ఒకసారి మా భోజనం తిని, మా భోజనం, మా హోటల్ పేరు అంకిరెడ్డి వంటలక్క ఇంటి భోజనం, ఈ పేరు పెట్టుకోవడం జరిగింది. ఇక్కడికి వస్తే మా దగ్గరికి వచ్చి మా భోజనం తిని మమ్మల్ని ఆశీర్వదించి కడుపు నిండా తినండి. అన్లిమిటెడ్ ఫుడ్, కానీ వేస్ట్ మాత్రం చేయకండి. మీరు ఎంత తింటే అంత పెడతాను, నేను పెడుతూనే ఉంటాం, మీరు తింటూనే ఉండాలి. మమ్మల్ని ఆశీర్వదించాలి. మీకు నచ్చితే మాకు చెప్పండి, మీకు నచ్చకపోతే నలుగురికి చెప్పండి. ఓకేనా దోస్తులు? అందరికీ నమస్కారం.